తొమ్మిది అవుతుందిలేండి టైము. ఇంకా టిఫిన్కి అయితే గారెలు వేసాను. గారెలు వేసి కొబ్బరి పచ్చడి అయితే చేశానండి.
మరి మా అక్కయ్య ఫోన్ చూస్తుందిగా, అది చెప్పదు, నన్నే చెప్పింది.
గోల వాళ్ళిద్దరిది, నాకు పెద్దది కావాలి, అది ఒకటి పెద్దది ఒక చిన్నది వచ్చింది కదా, ఇలా కట్ చేసినప్పుడు చుప్ప దాంట్లో
దగ్గర గ్యారంటీ అలా చేసింది.
నువ్వు
నేను కాసింది.
ఇంకా ఆ పాటకి మోనికా అని వచ్చింది కదండి. మా అబ్బాయి ఏమో కాసింబి కాసింబి అంటున్నాడు, అంటే మా అత్తయ్య పేరు అది. ములక్కాయ మటన్ అయితే చేశాను, చాలా బాగా అయితే వచ్చిందండి. ఉంది కదా. ఇంకా మా అత్తయ్య ఏమన్నారంటే ఇది మందారాకు కూడా కుంకుడుకాయలతో పోస్తే పోయిద్దిలే అన్నారు. హాయ్ కానా బాయ్. ఒకటైతే తెచ్చుకుని తిన్నాము, చాలా బాగుంటాయి. ఇదైతే ముప్పై రూపాయలు ఏమో పడింది. సాయంత్రం అయితే చికెన్ బిర్యానీ చేశాను. చికెన్ బిర్యానీ
పెళ్లి కల వచ్చేసిందే బాల
అంట వాళ్ళకి బిర్యానీ అయితే. నాకేమో ఒక్కోసారి అన్నం కూరలో ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి తక్కువ అవుతుంది. వాళ్ళైతే ఎక్కువైందండి కొంచెం. హాయ్ హలో అండి, welcome back to M R F B daily vlogs అండి. ఇదైతే ఆదివారం రోజు బ్లాగ్ అండి. ఇంకా పొద్దున్నే అయితే పొద్దున్నే అంటే తొమ్మిది అవుతుందిలేండి టైము. ఇంకా టిఫిన్కి అయితే గారెలు వేసాను. గారెలు వేసి కొబ్బరి పచ్చడి అయితే చేశానండి. చాలా బాగున్నాయంట గారెలు అయితే. ఇంకా చాలా తక్కువ నేను వేయటము, ఇంకా ఎవరైనా ఉన్నప్పుడే వేస్తూ ఉంటాను. ఇంకా మా పిల్లలు ఇద్దరు మేమే కాబట్టి.
అదే నేను టీవీ చూస్తున్నా, మా అక్కయ్య ఫోన్ చూస్తుంది, వచ్చి ఇంతసేపు టీవీ చూడకూడదు అంటుంది. మరి మా అక్కయ్య ఫోన్ చూస్తుందిగా, అది చెప్పదు, నన్నే చెప్పింది.
ఒక్కళ్ళకి చెబితే నలుగురికి చెప్పినట్టే.
కానీ నా మొహం చూసే చెప్తాను.
నీ మొహం కాదు. ఇప్పుడు నన్ను ఏం చెప్పింది, అయ్యా రాండి తింటాను కానీ అత్తమ్మా నువ్వు రా అని పేరు చెప్పింది. అయింది
చెప్పింది.
मैं क्या बोली नहीं बाबा वो धरे कहा कि अभी ना ना कल को बोलते क्या
ఇంకా అదేనండి వీళ్ళ గోల. ఇంకా ప్రతి దాంట్లో పోటీ పడుతూ ఉంటాడు మా అబ్బాయి. మా అత్తయ్య నాకే, నానమ్మ నాకే చెప్పింది, అక్కకు చెప్పలేదు అనేసి అంటున్నాడు. ఇంకా ఇక్కడైతే కొబ్బరి బొండాల బండి అయితే వచ్చిందండి. ఇంకా ప్రతి ఆదివారం కూడా మా అమ్మాయి ఆ కొబ్బరి కోసమే ఆ బొండా అయితే తాగుతూ ఉండిద్ది. ఎప్పుడు మా అబ్బాయి ఇంట్లో ఉండడు కదా, ఇవాళ అయితే ఉన్నాడు. ఆయన కాడ కొబ్బరి ఉన్న బొండాలు అయితే లేవంట, ఒకటే ఉంది అని చెప్తే ఇంకా ఒకటే తాగుతుంది మా అమ్మాయి అయితే. ఇంకా దాని కాడ గోల వాళ్ళిద్దరిది, నాకు పెద్దది కావాలి, అది ఒకటి పెద్దది ఒక చిన్నది వచ్చింది కదా, ఇలా కట్ చేసినప్పుడు చుప్ప దాంట్లో ఇంకా ఒకళ్ళకి పెద్దది ఒకటి చిన్నది వచ్చిందని నాకే పెద్దది కావాలని మా అమ్మాయి, నాకే పెద్దది కావాలని మా అబ్బాయి అండి. తినడు పెట్టడు, కావాలి తన మీద పోటీ మీద అలా చేస్తూ ఉంటాడండి. ఇంకా మా అబ్బాయి కూడా మా అత్తయ్య అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నారండి. ఇంకా గారెలు అయితే కొన్ని ఉన్నాయి కదా, ఇంకా అయితే బాక్స్లో పెట్టి పంపించాను వాళ్ళకైతే. ఇక్కడైతే మా పిల్లలైతే మోనికా పాటకైతే రిహార్సల్ చేస్తున్నారు.
చేసిద్ది, నాది గ్యారంటీ. అలా చేసిద్ది.
నువ్వు
నేను కాసింది.
ఇంకా ఆ పాటకి మోనికా అని వచ్చింది కదండి. మా అబ్బాయి ఏమో కాసింబి కాసింబి అంటున్నాడు, అంటే మా అత్తయ్య పేరు అది. ఇంకా అలా చేతులు ఆడుతా ఇంకా ప్రాక్టీస్ చేసి ఒక రీల్ అయితే చేసి వెళ్తున్నాడు మా అబ్బాయి అయితే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి. ఇంకా మా అబ్బాయి కూడా మా అత్తయ్య ఇద్దరు కూడా బయలుదేరారు. ఇక్కడే ఇంకా ఆటో ఎక్కి వెళ్తానని చెప్పారు మా అత్తయ్య అయితే. ఇంకా మా అబ్బాయి ఏమో సైకిల్ వేసుకుని వెళ్తానన్నాడు. ఇంకా మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే నేను మా అమ్మాయి బీట్రూట్ జ్యూస్ అయితే వేసుకుని తాగుతున్నామండి. ఇంకా ప్యూర్గా వచ్చింది కదా, నేనైతే అందులో కొంచెం నీళ్ళు కలిపి ఇద్దరం అయితే తాగుతున్నాము. ఇంకా ఇదిగోండి ఇప్పుడే మా అమ్మాయి కొట్టుకెళ్ళి వచ్చింది. ఇంకా ములక్కాయ కూడా మటన్ చేద్దామనేసి ఇంకా ములక్కాయలు తెమ్మంటే ఇంకా ములక్కాయలు తీసుకొచ్చిందండి కొట్టుకెళ్ళి. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే సాయంత్రం వస్తానన్నారు. ఇంకా కూర కూడా సాయంత్రమే చేద్దాం అనుకున్నా, మళ్ళీ చేయాల్సి వచ్చింది మధ్యాహ్నమే. టైం వచ్చి పన్నెండు అవుతుంది. మా అమ్మాయి తాగేసింది, నిదానంగా తాగొచ్చుగా అంటే బాగుందంట, తాగేసింది. ఇంకంతే వాళ్ళు. ఇంకోండి ములక్కాయ మటన్ అయితే చేశాను, చాలా బాగా అయితే వచ్చిందండి కూర అయితే, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇంకా మా అబ్బాయి అయితే వెళ్ళి వచ్చాడు, మళ్ళీ వెళ్ళాడు అన్నం తినేసి. ఇక్కడైతే నేను మా అమ్మాయికి చిండ్రు ఉంది కదా, ఇంకా మా అత్తయ్య ఏమన్నారంటే ఇది మందారాకు కూడా కుంకుడుకాయలతో పోస్తే పోయిద్దిలే అన్నారు. ఇంకా కుంకుడుకాయలు మందారాకు రెండు కూడా ఇంకా ఈ నీళ్ళతో కాగబెట్టాను కాగబెట్టాను ఒక మంచిగా మరిగేదాకా కాగబెట్టి ఇలా పిసుకుతే మంచిగా నురుగైతే వచ్చింది. ఇంకా దాంతోనే మా అమ్మాయికి తలస్నానం చేపించాను. ఇంకా మా అబ్బాయి చూసారు కదా ఎలా రెడీ అయ్యాడో. ఇంకా షాప్కి వెళ్ళి అదే క్రాప్ చేయించుకుని వచ్చాడండి. వచ్చి తలస్నానం చేశాడు కదా. ఇంకా ఈ బట్టలు అయితే వేసుకున్నాడు ఇవాళ. తన బర్త్డే కాదు ఏమి కాదు, ఊరికనే వేసుకున్నాడు. కానీ ఎందుకంటే ఇంకా ఆ బెల్ట్ అయితే మా మామయ్యది, తనకి నచ్చిందంట, అందుకోసం అయితే ప్యాంటు షర్ట్ వేసుకుని వేసుకున్నాడు.
బాయ్.
హాయ్ కానా బాయ్ హమే.
హాయ్ కన్నా కతే.
హాయ్.
ఇంకా మామయ్యకి హాయ్ చెప్పమంటే బాయ్ చెప్తుంటే బాయ్ కాదు మామయ్య హాయ్ చెప్పాలి అంటే నేర్చుకోవాలమ్మాయి అంటుంటే నేర్చుకునేది ఏమీ లేదు, ఇంకంతే మనం ఎలా ఉన్నామో అలాగే ఉండటమే అని చెప్పాను. అంటే ఇంకా వాళ్ళకి తెలియదు కదా ఇంకా హాయ్ బాయ్ చెప్పడం కూడా. ఇంకా సాయంత్రం అయితే ఐదు ఐదింటికి అలా వచ్చారండి. ఇంకా నేనైతే ఈ ఐస్లు అయితే తెప్పించాను, చాలా బాగుంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. ఇంకా అందరికీ తలా ఒకటైతే తెచ్చుకుని తిన్నాము, చాలా బాగుంటాయి. ఇదైతే ముప్పై రూపాయలు ఏమో పడిద్ది, అరుణ ఐస్ క్రీమే అనుకుంటాను ఇది ఐసు. చాలా బాగుంటాయి, బాగున్నాయంట, మా మాయ వాళ్ళకి కూడా నచ్చింది. ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా ఆదివారం అనేసి, ఇంకా పిల్లలు అడిగితే ఇంకా అందరం తలా ఒకటి తెచ్చుకుని తిన్నామండి, చాలా బాగున్నాయి.
ఇంకా సాయంత్రం అయితే చికెన్ బిర్యానీ చేశాను. చికెన్ బిర్యానీ కొంచెం చేసి ఇంకా అదే చికెన్ కేజీన్నర తెప్పించి సగం ఏమో ఒక ముప్పావు కిలో అంత బియ్యం వేసుకొని ఇంకా సగం చికెన్ వేసుకున్నాను. ముప్పావు కిలో అంత చికెన్ వేసుకొని చికెన్ బిర్యానీ చేసి ఇంకా కొంచెం అయితే ఇలా చికెన్ కర్రీ చేసి గోంగూర అయితే నింపేశానండి. ఆ వీడియో అయితే తీయటానికి అవ్వలేదు, ఎందుకంటే ఇంకా మా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, టీవీ కాడ ఫోన్లు కాడ ఒకటే గోల గొడవ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఫోన్ ఏమో మా అమ్మాయి చూస్తుంది, టీవీ ఏమో మా అబ్బాయి చూస్తున్నాడు. ఇంకా అందుకోసం వీడియో అయితే తీయటానికి అయితే అవ్వలేదండి. వాళ్ళ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో నచ్చితే మీకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి.
బోల్తీ పెళ్లి కల వచ్చేసిందే బాల.
ఇంకెంత బచ్చకు పెళ్లి కలాత.
ఓ బోల్తీ మా తాతయ్య కంట కళ వచ్చేసిందంట మా తమ్ముడు మొహం మీద బెల్ట్ పెట్టుకోగానే. అందుకని నాకు ఈ పాట గుర్తొచ్చింది, అందుకే పాట పాడా.
మీలాంటి
ఇంకా బట్టలు వేసుకున్నాడని మా అమ్మాయి అలా పాట అయితే పాడుతుందండి. ఆ బెల్ట్ అలా వేసుకున్నాడు అనేసి బాగుందంట వాళ్ళకి బిర్యానీ అయితే. నాకేమో ఒక్కోసారి అన్నం కూరలో ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒక్కోసారి తక్కువ అవుతుంది. వాళ్ళైతే ఎక్కువైందండి కొంచెం ఉప్పు.